హలో అందరికీ, welcome back to delicious వంటలు. ఇవాల్టి వీడియోలో మీకు పప్పుచారుని ఎలా చేసుకోవాలో చూపిస్తాను. అసలు pappucharu అంటే ఇష్టం లేని వాళ్ళు ఉండరు కదా. పప్పుచారుని టేస్టీగా ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దామా అండి. ముందుగా ఒక కుక్కర్ తీసుకోండి. తీసుకొని అందులోకి ఒక కప్పు దాకా కందిపప్పును వేసుకోండి. వేసుకొని ఒక రెండు కప్పుల దాకా వాటర్ పోసేసుకొని శుభ్రంగా కడుక్కోండి. ఒక రెండు మూడు సార్లు మంచిగా నీట్గా వాష్ చేసుకున్న తర్వాత అందులో నుంచి వాటర్ అన్నీ డ్రైన్ చేసేసుకోండి. చూడండి, ఇలా చక్కగా మంచిగా నీట్గా వాష్ చేసేసుకున్నాం కదా. ఇప్పుడు ఇందులోకి ఒక కప్పు కందిపప్పు తీసుకున్నాం కదా, ఇందులోకి మూడు కప్పుల వాటర్ పోసుకోండి. మూడు కప్పుల వాటర్ సరిగ్గా సరిపోతాయి. వాటర్ పోసేసుకొని మూత పెట్టుకొని ఒక హాఫ్ అన్ అవర్ పాటు అలా నానబెట్టుకోండి. పప్పు ఎప్పుడైనా నానబెట్టుకొని కుక్ చేసుకోవాలండి. చూడండి, ఒక హాఫ్ అన్ అవర్ తర్వాత పప్పు చక్కగా నానిపోయింది కదా. ఇప్పుడు ఇందులోకి ఒక రెండు పండిన టమాటోల్ని ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోండి. అలాగే ఒక ఏడు నుంచి ఎనిమిది పచ్చిమిర్చిని కూడా ఒక రెండు ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోండి. అలాగే పావు టీ స్పూన్ దాకా పసుపు, కొద్దిగా ఆయిల్ వేసుకొని ఒకసారి అంతా బాగా మిక్స్ చేసేసి మూత పెట్టేసుకొని ఒక నాలుగు నుంచి ఐదు విజిల్లు రానివ్వండి. పప్పు చక్కగా ఉడికిపోతుంది. ఒకవేళ మీరు ఎక్కువసేపు నానబెట్టుకున్నట్టయితే మూడు విజిల్స్ సరిపోతుందండి, సరిగ్గా ఉడికిపోతుంది. ఇప్పుడు ఒక రోల్ తీసుకొని అందులోకి ఒక ఐదు నుంచి ఆరు వెల్లుల్లి రెబ్బలు పొట్టు వలుచుకొని వేసుకోండి. అలాగే ఒక హాఫ్ టీ స్పూన్ దాకా జీలకర్ర వేసుకొని జీలకర్ర వెల్లుల్లిని మంచిగా దంచుకోవాలండి. ఈ జీలకర్ర వెల్లుల్లి వేయడం వల్ల ఫ్లేవర్ చాలా బాగుంటుంది. ఇలా దంచి వేయడం వల్ల పప్పుచారులోకి అస్సలు స్కిప్ చేయొద్దండి, ఒకసారి వేసి చూడండి, చాలా చాలా బాగుంటుంది తాలింపులోకి. చూడండి, ఇలా చక్కగా దంచుకున్నాం కదా. ఇప్పుడు దీన్ని తీసేసుకొని పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు ఒక మీడియం సైజ్ నిమ్మకాయ అంత సైజ్ చింతపండుని చక్కగా ఒక పది నిమిషాల ముందు నానబెట్టుకోండి. ఒకవేళ మీకు టైం లేనట్టయితే వేడి వాటర్ పోసుకోండి, చింతపండు అనేది త్వరగా నానిపోతుంది. చూడండి, ఇక్కడ చింతపండు చక్కగా నానిపోయింది కదా. ఒకసారి అంతా బాగా పిసుక్కొని అందులో నుంచి వాటర్ అన్నీ మంచిగా తీసేసుకొని పెట్టుకోండి. చూడండి, మనకు పప్పు చక్కగా ఉడికిపోయిందండి. నాకైతే నాలుగైదు విజిలకే చక్కగా ఉడికిపోయింది. ఇప్పుడు స్పూన్తోని ఒకసారి పప్పునంతా చక్కగా మ్యాష్ చేసేసుకోండి. ఒకవేళ సరిగా మెదగనట్టయితే పప్పు దువ్వె ఉంటుంది కదా, దాంతో కూడా చేసుకోవచ్చు. నాకైతే ఇది చాలా మెత్తగా ఉడికిపోయింది కాబట్టి స్పూన్తోనే మొత్తం మ్యాష్ అయిపోయిందండి. ఇప్పుడు చింతపండు రసాన్ని ఫస్ట్ చిక్కది వేసుకోండి. చిక్కటి చింతపండు రసం వేసేసిన తర్వాత ఒకసారి అంతా బాగా కలిపేసి మళ్ళీ అందులో కొన్ని వాటర్ పోసేసి చింతపండు నుంచి రసంని తీసేసుకోండి.
చూడండి, అవును, మన వీడియోని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోని లైక్ చేయండి. చూడండి, ఇక్కడ మళ్ళీ కొన్ని వాటర్ పోసేసి మళ్ళీ ఒకసారి అంతా బాగా పిసికేసుకొని వాటర్ తీసేసుకోండి. తీసేసుకొని ఒకసారి అంతా బాగా మిక్స్ చేసేసి ఇప్పుడు పులుపుని అడ్జస్ట్ చేసేసుకొని మళ్ళీ కొన్ని వాటర్ యాడ్ చేసుకోండి. నాకైతే ఇక్కడ మూడు కప్పుల వాటర్ పట్టాయి, కరెక్ట్గా సరిపోతుంది. ఇప్పుడు కుక్కర్ని పొయ్యి పైన పెట్టుకొని స్టవ్ ఆన్ చేసి అందులోకి టేస్ట్కి సరిపడా కారం వేసుకోండి. నేనైతే ఇక్కడ రెండు నుంచి మూడు టీ స్పూన్ల కారం వేసాను, మీరు మీ టేస్ట్ ప్రకారంగా వేసుకోండి. అలాగే ఇందులోకి టేస్ట్ సరిపడా రాళ్ళుప్పు వేసుకోండి. రాళ్ళుప్పు వేయడం వల్ల ఫ్లేవర్ చాలా బాగుంటుంది, స్కిప్ చేయొద్దు. అలాగే ఒక టీ స్పూన్ దాకా ధనియా పౌడర్ని కూడా వేసుకోండి. ధనియా పౌడర్ వేసిన తర్వాత ఒక పావు టీ స్పూన్ దాకా జీలకర్ర మెంతుల పొడి వేసుకోండి. పప్పుచారులోకి జీలకర్ర మెంతుల పొడి వేయడం వల్ల ఫ్లేవర్ చాలా బాగుంటుంది. ఇప్పుడు ఒకసారి అంతా బాగా మిక్స్ చేసేసి పప్పుచారుని ఒక ఐదు నుంచి ఆరు పొంగులు వచ్చేదాకా మరిగించుకోవాలండి. మరీ ఎక్కువగా మరిగించకూడదు, జస్ట్ ఒక రెండు నుంచి మూడు నిమిషాలు మరిగిస్తే సరిపోతుంది. ఇప్పుడు ఈ pappucharu మరుగుతుండగా మరొక పొయ్యి పైన స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకొని అందులోకి ఒక రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోండి. అలాగే ఒక టీ స్పూన్ దాకా జీలకర్ర, ఒక టీ స్పూన్ దాకా ఆవాలు, మీకు నచ్చితే పచ్చిశనగపప్పు మినపప్పు కూడా వేసుకోవచ్చు. అలాగే ఒక మీడియం సైజ్ ఉల్లిపాయని సన్నగా కట్ చేసుకొని వేసుకోండి. అలాగే ఒక రెండు కరివేపాకు రెమ్మలు, కొద్దిగా కొత్తిమీరను వేసుకొని ఒకసారి అంతా బాగా ఫ్రై చేసిన తర్వాత ఇందులోకి ఒక రెండు మూడు ఎండుమిర్చిని కూడా వేసుకోండి. ఎండుమిర్చిని కాడలతో సహా వేసుకోండి, బాగుంటుంది. అలాగే మనం ఇందాక దంచుకున్నాం కదా జీలకర్ర వెల్లుల్లి, అది కూడా వేసేసుకొని ఒకసారి అంతా బాగా మిక్స్ చేయండి. ఇది పోపు అనేది మనకి ఎర్రగా వేగాలండి, అలా అయితేనే టేస్ట్ చాలా బాగుంటుంది. చూడండి, ఇక్కడ వీడియోలో చూపిస్తున్న విధంగా వేగాలి. అలాగే ఒక పావు టీ స్పూన్ దాకా పసుపు వేసేసుకొని ఈ pappucharu మరుగుతుండగా ఈ ఎర్రగా వేగిన పోపుని ఇందులోకి యాడ్ చేసేసుకోవడమేనండి. పోపుని యాడ్ చేసిన వెంటనే స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలండి. మనం తాలింపుని పప్పుచారులో వేసిన తర్వాత ఎక్కువసేపు మరిగించకూడదు, ఆ ఫ్లేవర్స్ అన్నీ వెళ్ళిపోతాయండి. ఇప్పుడు ఒకసారి అంతా బాగా మిక్స్ చేసేసుకొని సాల్ట్ కనుక సరిపోకపోయినట్లయితే సాల్ట్ అడ్జస్ట్ చేసేసుకోండి. ఒకవేళ మీ దగ్గర కొత్తిమీర ఉంటే సన్నగా కట్ చేసిన కొత్తిమీరని కూడా వేసుకోవచ్చు. అంతేనండి, రెడీ అయిపోయింది pappucharu. నచ్చిందా మరి? నచ్చితే ట్రై చేస్తారు కదా, ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్లో చెప్పడం మర్చిపోవద్దు. మరిన్ని మంచి మంచి వీడియోస్ కోసం డెలీషియస్ వంటల ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Thank you for watching.